అందరికీ జై శ్రీరామ్. కాకినాడ జిల్లా హిందూ జనశక్తి అధ్యక్షుడిని మీ శివభద్రరావు. ఈరోజు ఒక దుర్మార్గమైన సంఘటన గురించి మీకు చెప్పాలని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక్కసారి చూడండి.
పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు, ఇలా కాల్చకూడదు. పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు.
చూశారు కదా, ఎంత దారుణం. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలంటారు మీరు? మన భారతదేశ జెండాని అంత దారుణంగా కాలిస్తే వాడిని ఇంకా జైలు వేయకుండా అలా వదిలేశారు. ఇటువంటి వాడిని జైలు వేయడం కాదు, ఉరి శిక్ష వేయాలి. ఇతను కూడా ఎవరైతే మసీదు ముందు కాల్చాడో వాడు కూడా ఉగ్రవాదే. ఎంత దారుణం! మన భారతీయ జెండాని కాలుస్తాడా? ఇదే వేరే కంట్రీలో జరుగుంటే ఆ దేశపు జెండాని ఎవరన్నా కాల్చినా, చింపినా, ఏమైనా చేసినా వెంటనే షూట్ చేసి పారేస్తారు. కానీ మనకి ఈ దౌర్భాగ్యం ఏంటి? ఈడు మన భూమి మీద ఉంటూ ఇక్కడ స్వేచ్ఛ వాయు పీలుస్తూ ఈ భూమి మీద స్వేచ్ఛగా బతుకుతూ మన ఇండియాలో మన జెండాని కాలుస్తాడా? రే దుర్మార్గుడా, భారతీయ జెండా, ఈ దేశపు జెండా అంటే ఈ తల్లిరా. భారతమాత అంటే ఈ భూమాత తల్లి, భూమాత తల్లిరా. నీ తల్లి ఎటువంటిదో ఈ భూమాత అటువంటిదే. అటువంటి మన దేశ జెండాని కాలుస్తావా? మన దేశ జెండా మధ్యలో ఉంటుంది చూసారా, త్రివర్ణ చక్రం. అందులో ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఎందరో యోధులు, ఎందరో మహనీయులు రక్తం చిందించి పోరాడి మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళని, మహమ్మద్ జిన్నా లాంటి హబ్బర్ని బాబర్ని తరిమికొట్టి పాతాళానికి తొక్కినటువంటి మహాయోధుల చరిత్ర రక్తం ఆ త్రివర్ణ చక్రంలో కనిపిస్తుంది. ఈ దేశపు చరిత్ర ఆ త్రివర్ణ చక్రంలో కనిపిస్తుంది. ఇటువంటి మన జెండాని ఇటువంటి కుక్కలు కాల్స్తుంటే చూస్తూ ఊరుకుంటున్నారు.
ప్రతి ఒక్కరూ ఎదుర్కోండి. మనకెందుకులే అనుకోవద్దు, దయచేసి మనకెందుకులే అనుకోవద్దు. మనకెందుకులే అనుకుంటే నీ ఇంటి దాకా వస్తాడు. ఎక్కడో జరిగింది మనకెందుకులే అనుకుంటే అక్కడికి వస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఫోన్లు ఏంటే ఆడికి లోకువా, ఆడికి ఇంకా బలం పెరుగుతుంది. ఎందుకు ఇవ్వాలి ఆ సమయం వాడికి, తప్పు చేసిన వాడికి? మన దౌర్భాగ్యం ఏంటంటే, మన ఇండియాలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే వాడికి సపోర్ట్ చేయడమే దౌర్భాగ్యం. అంతకు మించింది ఇందులో చెప్పి ఇంకా ఎవరైనా చెప్పాలంటే చాలా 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 ఉన్నాయి. అది చెప్పుకుని కూడా మనకే సిగ్గు. తప్పు చేసిన వాడికి సపోర్ట్ చేయడమే మన ఇండియా దౌర్భాగ్యం, ఇండియాలో ఉన్నటువంటి సిస్టమ్ దౌర్భాగ్యం. 15 రోజులు వాడు తప్పు చేస్తే 15 రోజులు బెయిల్ ఇచ్చేస్తారు, వస్తాడు, మళ్ళా తప్పు చేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే మన భారత జెండాని, మన భారతీయ జెండాని కాలుస్తాడు. ముందులో జెండా కట్టారు, మళ్ళా మరుసటి ఇప్పేసి కాల్చేశారు. ఏంటిది? ఏంటిది? ఈ జెండా కాల్చాడు, జెండా కదా అనుకుంటున్నారే మీరు? కాదు, ఇది వాళ్ళు హెచ్చరిక. మనం జాగ్రత్తగా ఉండాలి, మనం అందరం జాగ్రత్తగా ఉండాలి, ఈ భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. మొన్న కాశ్మీర్లో నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి, క్రిస్టియన్ అని చెప్పేసి కాల్చి చంపేశారు. హెచ్చరిక, జాగ్రత్తగా ఉండాలి. అణువణువున ప్రతి చోట ఇటువంటి ఉగ్రవాదులు ఉన్నారు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ భారతదేశం అంటే ప్రశాంతమైనటువంటి దేశం. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉంటారు. ఈ ప్రశాంతమైన ప్రజల్లో అల్లకల్లోలం సృష్టించి ఈ దేశాన్ని మేమే పరిపాలించాలని చాలామంది వచ్చారు, నాశనం అయిపోయారు, పాతాళలోకానికి పోయారు. భారతదేశం అంటే సనాతన ధర్మానికి అనుకూలంగా ప్రవర్తించే వాళ్ళందరూ భారతీయులే. సనాతన ధర్మానికి, ప్రకృతికి ఎవరైతే విరోధంగా ఉంటారో వాళ్ళు వినాశనం అవుతారు. ఇది సత్యం. చాలా చూసాం, చరిత్రలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భగవంతుడు, మహాశివుడు, భూమాత, దేవి, వీళ్ళందరికీ అందరూ తల వంచి బతకాలి. ఈ భూమాత, ప్రకృతికి, మహాశివుడు వీళ్ళందరికీ మనం అనుకూలంగా నడుచుకోవాలి. నడుచుకుంటేనే మనం ప్రశాంతంగా ఉంటాం. ఎవరైతే వ్యతిరేకంగా వెళ్తారో వాళ్ళకి ప్రశాంతత ఉండదు, వినాశనమే. చూసాం కదా 2020లో చూసాం కదా ఏం జరిగిందో. కరోనా ఎక్కడో చైనాలో ఉంది, మనకెందుకు ఇలా అనుకున్నాం. ప్రకృతి చైనా అయినా భూమండలం చైనా వేరు, భారతదేశం వేరు, ఏ వేరు కాదు. భూమండలం అంతా ఒకటే ప్రకృతి, ఒకటే గాలి, ఒకటే నీరు, ఒకటే నిప్పు, ఒకటే ఎలుగు, అంతా ఒకటే. ఈ విశ్వం అంతా ఒకటే. మనం ఈ ప్రకృతికి, ఈ భూమండలానికి అనుసంధానంగా నడుచుకుంటేనే మానవ మనుగడ, మానవ జీవితం ముందుకెళ్తుంది. లేకపోతే మళ్ళా కరోనా లాంటి ఇంకా ఇంకా విపరీతమైన విధ్వంసాలు చూడవలసి వస్తాయి. ఎప్పుడు ప్రకృతికి అనుకూలంగా వెళ్తేనే, వెళ్ళిన వాడే సంపూర్ణంగా జీవించగలుగుతాడు, సంపూర్ణంగా ఉంటాడు. ప్రతి ఒక్కరూ ఇటువంటి ఖండించండి. మిత్రుడు ఎవరో తెలియదు కానీ చక్కగా ఎదిరించాడు, ఖండించాడు, ఒక్కడే ఖండించాడు. అక్కడ అందరూ సినిమా చూస్తున్నారు, ఒక్కడ ఖండిస్తున్నాడు. ఒక శబ్దం కాదు, ఒక 100 శబ్దాలు రావాలి, 100 మంది ఖండించాలి. అప్పుడు ఇటువంటి దుష్టులు పారిపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి, ఖండించి ముందుకెళ్ళాలి. మన భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ ధైర్యంగా వెళ్ళండి, నాకేంటి అనుకోవద్దు. ప్రతిదీ మనది, మనది. సమస్య వచ్చినా మనదే, సంతోషం వచ్చినా మనదే, ఏది వచ్చినా మనదే, మనది. భారతదేశం మనది, ఈ మట్టి మనది, ప్రకృతి మనది. ఈ హిందూ సనాతన ధర్మాన్ని గౌరవించి, ఈ ప్రకృతిని, సనాతన ధర్మాన్ని గౌరవించి అందరూ ముందుకు వెళ్దామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇటువంటి నాలాంటి వాడిని, ఈ ధర్మం కోసం కష్టపడి నాలాంటి వాడిని కూడా ప్రోత్సాహమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి విషయాలు అందరికీ తెలియజేసేలాగా ముందుకు పంపించండి. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, ముందుకు నడుద్దాం. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ. జై హిందూ జనశక్తి, జై హిందూ జనశక్తి, జై హింద్.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.